Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియోలో మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ టిప్ చూద్దాం. కొన్నిసార్లు అల్లం ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, కొన్నిసార్లు తొందరగా వాడిపోతూ ఉంటుంది, అలాగే బూజు వచ్చినట్టు అయిపోతూ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. అలా కాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని ఫాలో అయ్యి చూడండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా ఒక టిష్యూ పేపర్ తీసేసుకోండి. ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని అందులో పెట్టేసేయండి. అందులో ఇలా చుట్టేసేయాలి. ఇలా నీట్గా చుట్టేసి దీన్ని కనుక మనము ఒక కవర్లో కనుక ఇలా పెట్టేసి ముడి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇలా కనుక పెట్టుకున్నట్లయితే ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది, అసలు పాడవదు. ట్రై చేసి చూడండి, మీకు కనుక యూజ్ అవుతుంది అనుకుంటే. నెక్స్ట్ టిప్ చూద్దాము. కొంతమందికి ట్రావెల్ చేసేటప్పుడు కార్లో కానీ బస్సులో కానీ ట్రావెల్ చేసేటప్పుడు వామిట్ వచ్చేస్తూ ఉంటుందండి. అసలు ట్రావెల్ చేయాలంటేనే భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ యొక్క చిన్న టిప్ని ఫాలో చేసి చూడండి. ఒక పిడికుడు పుదీనా ఆకులు తీసేసుకోండి. తీసేసుకుని వీటిల్ని స్మెల్ చూస్తూ ఉండాలండి. అలాగే నోట్లో కూడా ఒక 2 ఆకులు వేసేసుకున్నామనుకోండి, వామిట్ రాకుండా ఉంటుంది. దీన్ని మనం ఒక కవర్లో వేసేసుకొని మన దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, వామిట్ అనేది రాకుండా, అలాగే మనకు జర్నీలో ఇబ్బంది కూడా ఉండదండి. ట్రై చేసి చూడండి. ఎవరికైనా వామిట్ అవుతుంది అంటే ఈ వీడియోని షేర్ చేయండి, లేదంటే మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి ఈ టిప్ని. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులోకి ఒక 4-5 లవంగాలు వేస్తున్నాను. ఒక 4-5 లవంగాలు వేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసేయాలి. స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించుకోవాలండి. మనం వేసిన ఒక గ్లాస్ వాటరు హాఫ్ గ్లాస్ అయ్యేంత దాకా బాగా మరిగించాలి. ఇలా బాగా మరిగించేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి, ఇలా బాగా మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనము చల్లారించుకోవాలండి. కొద్దిగా చల్లారాలి, ఎక్కువగా చల్లారనీయకూడదు. గోరువెచ్చగా అయితే సరిపోతుంది. అప్పుడు వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసుకొని దీన్ని కనుక మనము ఎక్కువగా ఎవరికైనా దగ్గు ఎక్కువగా ఉంది అనుకోండి, దీన్ని తీసుకున్నట్లయితే దగ్గు అనేది తొందరగా కంట్రోల్ అవుతుందండి. చిన్నపిల్లలకైతే ఒక 2 స్పూన్లు పట్టిస్తే సరిపోతుంది. ఒక కాఫ్ సిరప్ లాగా అయితే పనిచేస్తుంది. మీకు ఎప్పుడైనా దగ్గు ఎక్కువగా ఉంది అనుకోండి, ఒకసారి ట్రై చేసి చూడండి.
ఒక ప్లేట్ తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక చిన్న స్పూన్లో 2 స్పూన్ల పసుపు అయితే వేసేసుకుంటున్నాను. పసుపు వేసేసుకున్న తర్వాత ఇందులోకి షాంపూ వేసుకుంటున్నానండి. ఒక రూపాయి షాంపూ తీసేసుకొని ఒక హాఫ్ ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం అయితే పిండేసుకుంటున్నానండి. పిండేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఎక్కువ వాటర్ ఒకేసారి వేసేయకండి, కొద్ది కొద్దిగా ఇలా వేస్తూ కలుపుకోవాలండి. చూస్తారు కదా, ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది దేనికంటే చూడండి, మనం ఇత్తడి వస్తువులు కానీ, రాగి వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ ఏదైనా కానీ ఈ పేస్ట్తో కనుక జస్ట్ ఇలా అప్లై చేస్తే చాలండి, చాలా నీట్గా తెల్లగా అయిపోతాయి. ఇలా కనుక మనం పేస్ట్ ఇలా రెడీ చేసేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, జిడ్డ మురకలు కానీ ఏవి ఉండవు, నీట్గా వెళ్ళిపోతాయి. అలాగే మనకు మంచిగా మెరుస్తూ ఉంటాయి, ఎన్ని రోజులైనా కూడా నల్లబడకుండా ఉంటాయండి. ఎప్పుడైనా మనం పండగలకి కానీ లేదంటే వారానికి ఒకసారి కానీ క్లీన్ చేస్తూ ఉంటాం కదా, వెండి వస్తువులు కావచ్చు, అలాగే ఇలా ఇత్తడివి, రాగి వస్తువులు ఏదైనా కానీ ఈ పేస్ట్ మనం నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కాస్త ఇలా అప్లై చేస్తున్నానండి. ఇలా అప్లై చేసేసి ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసి నేను వాష్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఎంత నీట్గానైతే క్లీన్ అయిపోతాయో అసలుకి. ఇప్పుడు వాష్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయాయో. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిపోయాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. జిడ్డు మరకలు కానీ ఏవి ఉండవు. వీటిల్ని ఒక్కొక్కసారి ఇలా క్లాత్తో తుడిచేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా నల్లబడకుండా ఉంటాయి. మనము లెగిన్స్ ప్యాంట్ని ఇలా అయితే ఫోల్డ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టామనుకోండి మొత్తం అంతా చెదిరిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనము తీసేదాకా అస్సలు మడత అనేది పోనే పోదు. ముందుగా ఇలా వేసేసుకోండి. వేసేసుకొని ఇలా కాస్త ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి పైన వైపు ఇలా కిందికి ఇలా మడత పెట్టేసేయండి. మడత పెట్టేసిన తర్వాత కింద వైపుని ఇలా ఒకసారి ఇలా ఫోల్డ్ చేసేసి తర్వాత దీన్ని ఇందులోకి ఇలా పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసామనుకోండి, మనకి ఎక్కడైనా ట్రావెల్స్కి వెళ్ళినప్పుడు కూడా అంతేనండి, అస్సలు చెదిరిపోకుండా ఉంటుంది ప్యాంట్ అనేది. మనం కబోర్డ్లో కూడా ఇలా పెట్టేసామనుకోండి చాలా నీట్గానైతే ఉంటుంది. మీకు ఇంత పెద్దగా అవసరం లేదు, ఇంకా చిన్నగా ఫోల్డ్ చేయాలి అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ముందుగా దీన్ని పై వైపు చిన్నగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. తర్వాత కింద వైపు ఇలా ఒక 2-3 సార్లు ఇలా ఫోల్డ్ చేసేసి ఇందులోకి పెట్టేసామనుకోండి, చిన్నగా కూడా ఫోల్డ్ అయిపోతుందండి. మనకి ఎన్ని బట్టలైనా కూడా బ్యాగ్లో సర్దేసుకోవచ్చు, కబోర్డ్లో కూడాను ఇలా పెట్టేసామనుకోండి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, మడత కూడా పోకుండా ఉంటుంది. బట్టలు మనము ఎలా పెట్టినా అలా ఉంటాయి. ట్రై చేసి స్కూల్కి పిల్లలు ఇలాంటి వాటర్ బాటిల్స్ తీసుకెళ్తూ ఉంటారు కదా, అందరూ ఒకే రకంగా ఉండడం వల్ల వాళ్ళకి గుర్తుపట్టడం కష్టమవుతుందండి. మరి చిన్న పిల్లలకైతే ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే నైన్ పాలిష్ తీసేసుకోండి. నైన్ పాలిష్ తీసేసుకొని పిల్లల పేరుది ఫస్ట్ లెటర్ అయితే రాసేసేయండి. ఇలా కనుక రాసి ఇచ్చేసామనుకోండి పిల్లలు ఈజీగా గుర్తుపడతారండి. అలాగే పిల్లలు కన్ఫ్యూజ్ కాకుండా వాళ్ళ బట్టల్లో వాళ్ళు వాటర్ అయితే తాగుతారండి. మరి చిన్న పిల్లలైతే కష్టపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి మనం ఇలా కనుక చేసి ఇచ్చేసామనుకోండి వాళ్ళు ఈజీగానైతే గుర్తుపట్టేస్తారు. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకుని ఒక 2 గిన్నెల గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇది దేనికంటే ఎవరైనా చపాతీలు మాకు సాఫ్ట్గా రావట్లేదు అనేవాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత తగినంత ఉప్పు వేసేస్తున్నానండి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. వేసేసిన తర్వాత స్పూన్తో బాగా ఇలా మొత్తం ఇలా మిక్స్ చేసేసేయాలి. ఎప్పుడు చేసినా కూడా చపాతీలు హార్డ్గా వస్తున్నాయి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత వేడి నీళ్ళండి. వేడి నీళ్ళతో అయితే మనం పిండి కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేస్తూ ఇలా స్పూన్తోనైతే ఇలా కలుపుకోవాలి. చేత్తో కలిపితే చెయ్యి కాలుతుంది కదండి, అందువల్ల ఇలా స్పూన్తో కనుక ఇలా కలిపేసామనుకోండి కొద్ది కొద్దిగా వాటర్ వేయాలండి. ఒకేసారి అంతా వేసేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా కలిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా నీట్గా కలిపేసుకున్నాము. కలిపేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే నేను చేత్తోనే కలిపేస్తున్నాను. ఎందుకంటే
కాస్త వేడి చల్లారిందండి. ఇలా చూడండి, ఇలా చేత్తో కనుక ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగానైతే చూడండి చపాతీలు సాఫ్ట్గా వస్తాయండి. అలాగే మనకు నానబెట్టే పని కూడా లేదండి, వెంటనే చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. కొంతమందికి చిన్నపిల్లలకు కానీ లేదంటే వయసు అయిపోయిన వాళ్ళకి కొంతమందికి చపాతీ తింటే కడుపు నొప్పిస్తుంది అంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా ఆయిల్ వేసేసి నేను ఇలా మొత్తం ఇలా అప్లై చేసేసి ప్లేట్ పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి చపాతీలు చేసేసుకుంటానండి. చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఒకసారి మీరు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా చపాతీలు చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు వానాకాలం కదండి, ఆనియన్స్ అయితే తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి, అలాగే మలకలు వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఇప్పుడు ఇంకా వానాకాలం వచ్చేసింది కదండి, ఆనియన్స్ రేట్లు కూడా ఎక్కువైపోతాయి, అందువల్ల ఎక్కువ తెచ్చేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు చూడండి, ఇలా బుట్టెలో వేసేటప్పుడు కింద వైపు ఒక పేపర్ కానీ ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే ఇలా ఒక కవర్ కానీ వేసేసి ఆనియన్స్ మొత్తం వేసేసుకోండి. ఇలా నేను ఇక్కడ ఆనియన్స్ మొత్తం ఇలా వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ కానీ లేదంటే ఇలా పిల్లలు పేపర్స్ ఏదైనా ఉంటాయి కదా, ఇలాంటివి తీసేసుకొని ఇలా ఉండల్లాగా చేసేసి అక్కడొకటి అక్కడొకటి ఇలా పెట్టేసేయండి. ఇలా కనుక పెట్టినట్లయితే ఆనియన్స్ అనేవి కుళ్ళిపోకుండా ఉంటాయి, మలకలు రాకుండా ఉంటాయండి. ఏవైనా ఆనియన్స్ కుళ్ళిపోయినా ఉంటే ముందుగానే పక్కన తీసేసేయండి. తీసేసి ఇలా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కుళ్ళిపోకుండా ఉంటాయి. మళ్ళీ చూద్దాము. నేను ఇక్కడ ఒక ఆలుగడ్డని ఇలా తొక్క తీసి తీసేసుకున్నానండి. తీసేసుకున్న తర్వాత దీన్ని ఇలా తురిమేసుకోవాలి. తురిమేది ఉంటుంది కదా, దాంట్లో ఇలా చక్కగా ఇలా తురిమేసుకోండి. నీట్గా ఇలా తురిమేసిన తర్వాత నేను ఇంకొక గిన్నె తీసేసుకొని మొత్తం ఇలా రసం మొత్తం పిండేసుకుంటున్నానండి. ఇలా బాగా పిండేసుకోవాలి. ఇది మొత్తం పిండేసుకున్న తర్వాత ఒక స్పూన్ బియ్యం పిండి వేస్తున్నాను. ఒక స్పూన్ బియ్యం పిండి వేసేసి బాగా ఇలా కలిపేసేయాలండి. మనము బయట వేళ్ళకి వేళ్ళు పెట్టి క్రీమ్స్ కొంటూ ఉంటాము, అయినా కూడా ఎటువంటి రిజల్ట్ అయితే ఉండదండి. అలా కాకుండా ఇలా అన్నీ ఇంట్లో ఉన్నవేనండి. ఇలా రెడీ చేసేసుకొని మనము ఈ 2 ఇంగ్రీడియంట్స్ అయితే చాలు. చూడండి, దీన్ని కనుక మనం ఇలా ఫేస్కి అప్లై చేసేయాలి. ఇలా చేసేసి ఇది డ్రై అయ్యే అవసరం ఏం లేదండి. ఒక 5 నిమిషాలు ఇలా మర్దన చేయాలి ఫేస్ మీద. ఇలా బాగా మర్దన చేసేసి కనుక మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, నల్లటి మచ్చలు కానీ అలాగే కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ కానీ అన్నీ కూడా నీట్గా వెళ్ళిపోతాయండి. ఎప్పుడైనా మనకు పింపుల్స్ అయిపోయి మచ్చలు మిగిలిపోయి ఉంటాయి కదా, అలాంటివి కూడా నీట్గా వెళ్ళిపోతాయి. ట్రై చేసి చూడండి. ఇది న్యాచురల్గా చేసుకునేది కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు. ఇలా చేసేసి వాష్ చేసేసామంటే చూడండి స్కిన్ అయితే ఎంత బ్రైట్గా అయిపోయిందో. అలాగే మనం ఇలా చేసామంటే ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం వెళ్ళిపోతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. చూడండి, ఇలా మట్టి పాత్రలు యూస్ చేస్తూ ఉంటారు కదా కొంతమంది, వీటిల్ని సబ్బు పెట్టి వాష్ చేస్తూ ఉంటారండి కొంతమంది. అలా అస్సలు చేయకూడదు. వీటిల్ని ఎలా వాష్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా వాటర్తో నానబెట్టేసేయండి. ఒక 5 నిమిషాలు నానబెట్టేసామనుకోండి నీట్గా వెళ్ళిపోతుంది. మీకు టైం లేదు అంటే ముందుగా అందులో ఉన్న రైస్ కానీ ఏదైనా కానీ చక్కగా ఇలా వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఉప్పు ఉంటుంది కదండి, కొద్దిగా ఇలా ఉప్పు వేసేసేయండి.
ఉప్పు వేసేసి మనము ఇలా బాగా రుద్దేసేయాలి. ఇలా ఉప్పుతో వాష్ చేసుకోవాలండి. ఇలా ఉప్పుతో కనుక మనం కడుక్కున్నట్లయితే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి. ఎక్కువ రోజుల దాకా మనకు పాత్రలు అనేవి ఎక్కువ రోజుల దాకా వస్తాయండి. ఇలా మనము మట్టి పాత్రలు ఎప్పుడే కానీ ఇలా వాష్ చేసుకోవాలి. ఎక్కువ సబ్బుతో వాష్ చేయకూడదండి. ఇది గరుకుగా ఉంటుంది కాబట్టి నీట్గా వెళ్ళిపోతుంది. ఏదైనా జిడ్డు అది ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము.
మనం ఆకుకూరలు ఒక్కొక్కసారి ఎక్కువగా తెస్తూ ఉంటాం కదా, ఇవి తొందరగా వాడిపోతూ ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తొందరగా వాడిపోతూ ఉంటాయి, అలాగే బయట పెట్టినా కూడా వాడిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, అసలు తొందరగా వాడిపోకుండా ఉంటాయి. ముందుగా ఏం చేస్తారంటే ఈ వేర్లు భాగాన్ని మొత్తం కట్ చేసేయాలి. ఈ కాడలు మొత్తం నేను ఇలా కట్ చేసేసుకుంటున్నానండి. కట్ చేసేసుకున్న తర్వాత ఏదైనా కుళ్ళిపోయిన ఆకులు ఇలాంటివి ఏదైనా ఉంటే సపరేట్ చేసేయండి. చేసేసిన తర్వాత నేను ఇక్కడ ఒక క్లాత్ తీసుకుంటున్నాను. నేనైతే దీన్ని ఎప్పుడూ ఆకుకూరలు పెట్టుకోవడానికి యూస్ చేస్తూ ఉంటానండి. ఒక క్లాత్ అయితే ఇలా సపరేట్గా పెట్టేసుకొని ఉంటాను. అందులోకి ఈ ఆకుకూర మొత్తం పెట్టేసేయాలి. పెట్టేసి నీట్గా ఇలా చుట్టేసేయాలి. ఇలా చుట్టేసి మనం ఒక పాలిథిన్ కవర్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ లేని వారైతే ఈ క్లాత్ని కాస్త వాటర్లో తడిపి పెట్టేసామనుకోండి, బయట పెట్టినా కూడా 2-3 రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుందండి, అస్సలు పాడవదు. ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా ఎక్కువగా తెచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుంది. నేను ఎప్పుడు ఆకుకూరలు ఎక్కువగా తెచ్చినా ఇలాగే స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఈ టిప్ అయితే ఆడవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎవరికైనా మంగు మచ్చలు అలాగే పింపుల్స్ అయిపోయి మచ్చలు నిలిచిపోయి ఉంటాయి కదండి నల్లగా, అలాంటివి కూడా చాలా బాగా రిమూవ్ అయిపోతాయి. నేను ఇక్కడ ఒక 1 ఇంచ్ దాల్చిన చెక్క తీసుకున్నాను. తర్వాత ఇలాంటి ఒక రాయిని కడిగి తీసుకున్నానండి. అందులోకి కొద్దిగా తేనె వేసుకోవాలి. తేనె వేసేసి బాగా ఇలా రుద్దుకోవాలండి. ఇలా నూరుతూ ఉండాలి. ఇలా నూరితే మనకు ఈ దాల్చిన చెక్కలో ఉన్న రసం మొత్తము ఈ తేనెలోకి కలిసిపోతుందండి. అప్పుడు దీన్ని కనుక తీసుకొని మనము మంగు మచ్చలు కానీ లేదంటే పింపుల్స్ అయిపోయి మచ్చలు నిలిచిపోయి ఉంటాయి కదండి, అక్కడ కానీ దీన్ని అప్లై చేస్తూ ఉన్నామనుకోండి, వారానికి 2 రోజుల్లో అప్లై చేస్తూ ఉండాలి. ఒక్కసారి చేస్తే పోదండి. ఎప్పుడు ఇలా చేస్తూ ఉన్నట్లయితే నీట్గా వెళ్ళిపోతాయి. ట్రై చేసి చూడండి, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మనము అన్నీ ఇంట్లో ఉన్నవి కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ట్రై చేసి
చెప్పండి. ఇలా ఒక్కొక్కసారి కుక్కర్లో అయితే విజిల్ అనేది రాదు, సుయ్యి సుయ్యమని సౌండ్ వస్తూ ఉంటుంది కానీ విజిల్ అనేది రాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ విజిల్ తీసేసాను నేను. ఈ మూతని తీసేసుకొని కుక్కర్ మూతని కొద్దిగా ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, సోడానండి, ఇది కాస్త ఇలా వేసేసుకోవాలి. విజిల్ పైన అంతా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మకాయ తీసుకున్నానండి. ఈ రసం మొత్తం ఇలా పిండేసేయాలి. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా బాగా ఇలా రసం మొత్తం పిండేసి దీన్ని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇందులో ఏదైనా డస్ట్ అనేది ఏదైనా ఇరుక్కొని ఉంటే చూడండి, మురికి కానీ మట్టి కానీ ఏదైనా ఇరుక్కున్నా కూడా బయటికి నీట్గా క్లీన్ అయిపోతుంది. అప్పుడు మనకు విజిల్ ప్రాబ్లం అనేది ఉండదండి. చూడండి, ఒక 2 నిమిషాలు వదిలేసాను. తర్వాత ఇలా ఒక గ్రీన్ స్క్రబ్బర్తో ఇలా బాగా రుద్దుకోవాలండి. మొత్తం ఇలా బాగా ఇలా రుద్ది మనం క్లీన్ చేసుకున్నట్లయితే మనకు కుక్కర్ మూత కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి మరకలు కూడా ఉండవు.
అలాగే మనకు విజిల్ కూడా చాలా బాగా వస్తుంది చూడండి. ఇందులో ఏదైనా ఇరుక్కున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది బయటికి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ లోపల వైపు కూడా ఇలా కాస్త రుద్దేస్తున్నాను. ఇప్పుడు కడిగి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయి ఉంటుందో. చూడండి, చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. మీకు నెక్స్ట్ టిప్ అండి, పుట్నాల పప్పు అండి. మనం పుట్నాల పప్పు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా ఒక్కొక్కసారి, ఇవైతే తొందరగా పురుగు పట్టిపోతూ ఉంటాయి, అలాగే మెత్తబడిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఉండాలంటే చూడండి, బిర్యానీ ఆకులు ఉంటాయి కదా ఇంట్లో, ఒక 2-3 బిర్యానీ ఆకులు ఇందులోకి ఇలా గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసి మనము మూత పెట్టి పెట్టేసుకున్నట్లయితే ఎన్ని రోజులైనా కూడా మెత్తబడకుండా ఉంటాయి, పురుగు కూడా పడకుండా ఉంటుంది. ట్రై చేసి మనము కొత్తిమీర రేటు తక్కువ ఉంది అనేసి ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి కట్టలు కట్టలుగా ఇలా తెచ్చేస్తూ ఉంటాము. ఇది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండదండి, తొందరగా స్మెల్ అనేది వెళ్ళిపోయి అలాగే కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే చూడండి, ఇలా వేరు భాగం మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కింద వైపు ఇలా కట్ చేసేసి మనము దీన్ని నేను 2 భాగాలుగా చేసుకుంటున్నానండి. తర్వాత ఇందులో ఏదైనా పండిన ఆకులు కానీ, లేదంటే గడ్డి కానీ, లేదంటే ఏదైనా కుళ్ళిపోయిన ఆకులు కానీ ఇలాంటివి తీసేసేయాలి. పండిన ఆకులు ఇలాంటివి ఉంటే తొందరగా పాడైపోతుందండి, అందుకని అవన్నీ తీసేసి తర్వాత టిష్యూ పేపర్ తీసేసుకున్నాను నేను ఇక్కడ ఒకటి. టిష్యూ పేపర్లో ఇలా గట్టిగా ఇలా రోల్ చేసేసేయాలి. ఇలా గట్టిగా చుట్టేసి కనుక మనం దీన్ని ఇలాంటి ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసేసామనుకోండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామనుకోండి, ఎప్పుడు కావాలప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ బాక్స్లో పడ్డదండి, నేను అందుకని వేరే బాక్స్లో కూడా స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇలా స్టోర్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామనుకోండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ పోదు, అలాగే పాడవకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఈ టిప్ అయితే కుక్కర్ వాడే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. నేను కుక్కర్ మూతకు ఉన్న గ్యాస్కెట్ని అయితే తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ముందుగా ఇలా చెక్ చేసుకోవాలంటే 15 డేస్కి ఒకసారి ఇలా చెక్, కుక్కర్ గ్యాస్కెట్కి ఏదైనా డ్యామేజ్ అయిందా అనేసి మనం చూసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. తర్వాత దీన్ని ఒక 5 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా కాస్త ఇలా నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా లాక్కోవాలండి. లాక్కొని మూతకి పెట్టేసేయాలి. ఫ్రిడ్జ్ కనుక లేదు అనుకుంటే వాటర్లో కూడా వేసేసుకోవచ్చండి, చల్లటి నీళ్ళు. తర్వాత ఒక సూది తీసేసుకున్నానండి. ఇలా సూదితో ఇలా మనం నీట్గా ఇలా విజిల్ పెట్టే కాడ ఇలా నీట్గా పొడిచినట్టు చేయాలండి. ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా ఇలా అన్నేసామనుకోండి, ఏదైనా ఫుడ్ పార్టికల్స్ ఏదైనా అందులో ఇరుక్కున్నట్లయితే నీట్గా వచ్చేస్తాయండి. అప్పుడు మనకు కుక్కర్తో ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. ఎప్పుడు ప్రతిరోజు అయితే ఇలా చేసుకుంటూ ఉండాలి. కుక్కర్ పెట్టే ప్రతిసారి కూడా మనము విజిల్ కాడ ఇలా చెక్ చేసుకోవాలండి. చేసేసి కనుక మనం మూత పెట్టి పెట్టేసామనుకోండి, మనకు ఎటువంటి టెన్షన్ కూడా ఉండదండి. చాలా ప్రమాదం అయితే తప్పించుకోవచ్చు. చూడండి, వాటర్ కూడా లీక్ అవ్వదు, విజిల్స్ కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే ఇంట్లో ఎప్పుడూ ట్రై చేసే టిప్పే అండి, ట్రై చేసి చూ. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక తమలపాకు తీసేసుకున్నానండి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఇది దేనికంటే కొన్నిసార్లు మనం ఇల్లు ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా బల్లులు, బుద్ధింకలు, చిన్న చిన్న ఈగలు అలాంటివి తిరుగుతూ ఉంటాయండి ఇంట్లో. అలా తిరగకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ తమలపాకుని ఒక రోట్లో వేసేసుకున్నాను. తర్వాత ఒక 4 లవంగాలు వేసేసుకున్నానండి. ఇది చక్కగా ఇలా దంచేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా దంచేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ నీళ్ళని ఇలా వేడి చేసి తీసుకున్నాను. అందులోకి ముందుగా దంచి పెట్టుకున్నాం కదా తమలపాకు అలాగే లవంగము, ఇవి మొత్తం ఇలా వేసేసేయాలి. దంచుకున్నది మొత్తం వేసేసి ఇందులోకి ఏదైనా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఉంటే ఇంట్లో ఒకటి వేసేసేయండి. వేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. పెట్టేసామంటే ఈ తమలపాకులో ఉన్న ఘాటు అలాగే లవంగాలో ఉన్న ఘాటు మొత్తం ఈ వాటర్లోకి వచ్చేస్తాయి. చూడండి, దీన్ని పక్కన పడేసేయడమే. తర్వాత దీన్ని మనము ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లోకి వేసేసుకోండి. స్ప్రే బాటిల్ కనుక లేదు అని అంటే ఇంట్లో ఏదైనా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్లోకి వేసేసి చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకున్నాం అనుకోండి. ఇలా చేసేసి మనము ఎక్కడెక్కడ బుద్ధింకలు బల్లులు వస్తాయి అక్కడంతా ఇలా స్ప్రే చేసేసామనుకోండి, అస్సలు బుద్ధింకలు కానీ బల్లులు కానీ ఈ ఘాటుకి రానే రావు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నైట్లో మనము స్టవ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూడండి ఇలా స్ప్రే చేసేయాలి. ఇలా స్టవ్ కాడ అలాగే విండోస్ దగ్గర ఇలా క్లీన్గా స్ప్రే చేసేసామనుకోండి, అసలు బుద్ధింకలు బల్లులు రాకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. స్విచ్ బోర్డ్ ఒక్కసారి ఇలా మరకలుగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా ఇలా దూది తీసేసుకున్నానండి, కాటన్ తీసేసుకున్నాను. తర్వాత కొద్దిగా పౌడర్ వేసేస్తున్నాను. కొంచెం పౌడర్ వేసేసి దీంతో కనుక మనము స్విచ్ బోర్డ్ని క్లీన్ చేసుకున్నట్లయితే మురికి మొత్తం నీట్గా వచ్చేస్తుందండి. వాటర్ కానీ లేదంటే ఏదో ఎటువంటి ఆయిల్ కానీ మనకి అవసరం లేదు. ఇలా జస్ట్ ఇలా పౌడర్తో అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతూ ఉంటాయి. మనము ఒక్కొక్కసారి అసలు మర్చిపోతూ ఉంటాము, స్విచ్ బోర్డ్ అయితే మనం క్లీన్ చేయము. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎంత మురికి అయితే వచ్చేసిందో. మనకు నీట్గానే కనిపిస్తాయి కానీ ఎక్కువగా మురికిగా ఉంటాయి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే like, share and subscribe to my channel. Thank you for watching.